ముందుగా మనతో పాటు బ్లడ్ అచ్చు, ఆ పేరు, ఆ సర్వీసు తగ్గటువంటి పేరునే తన నామకరణంగా మారిపోయింది. ఈ సమాజము అతని సేవను గుర్తించి ఆ సేవ యొక్క పేరుని తన పేరు ముందు జోడించింది. అచ్చుతో పాటు బ్లడ్ అచ్చు అనేటువంటి పేరును ప్రస్తుతం సార్థకం చేసుకుంటారు. మనతో పాటు బ్లడ్ ఇస్తున్నారు. సార్, ముందుగా నమస్కారం సార్. మీరు ఎప్పుడు ఈ సర్వీస్ స్టార్ట్ చేశారు? సో ఈ సర్వీస్ చేయడానికి మీకు వెనకాల ఏ ఏ ఆలోచన ఉంది? అంటే మోటివేషన్ తీసుకున్నారా?
నూరు సామన్న గారు, విషయం ఏమిటంటే నేను 2013లో
ఇప్పటికి ఎన్నిసార్లు రక్తదానం చేసిండు?
నేను ఇప్పటికి
ప్రస్తుతం ఈ సమాజంలో పెద్దవాళ్ళని గౌరవించే సంప్రదాయం ఉందంటారా?
ఖచ్చితంగా లేదు. ఎందుకంటే
పల్లెటూరులో వాతావరణంలో ఉన్నటువంటి వాళ్ళు రక్తదానం చేయాలంటే అది పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళని మోటివేట్ చేయడానికి ఏదైనా మీరు ఆలోచన ఏదో చేసి ఇప్పుడు కూడా కార్యక్రమాలు ఏదో చేసి అవేర్నెస్.
ముందుగా నేనేం చెప్తానంటే మనం ఎంత ఎదిగినా కూడా మన మూలాలను మర్చిపోకూడదు.
సో చిన్నపిల్లలు ముఖ్యంగా చిన్నపిల్లల మీద తలసేమియా వ్యాధితో ఇబ్బంది పడుతుంటే పిల్లలు అంటే వీళ్ళకు బ్లడ్ మారుస్తూ ఉంటే చేస్తూ ఉండాలి. సో ఇది నిరంతర ప్రక్రియ. అంటే వీళ్ళకి ఎంతవరకు రక్త మార్పిడి చేస్తున్నారు మీ దాని మీద ఏమైనా అవగాహన ఉందా మీకు?
మామూలుగా తలసీమియా వ్యాధి అనేది ప్రతి 15 రోజులకు ఒకసారి రక్తం మార్పిడి చేయాలి.
కేవలం బ్లడ్ అచ్చు రాజకీయంగా ఏదో ముందుకు రావాలన్నటువంటి ఆలోచనతోటే ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కేవలం రక్తదాన శిబిరాలు మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాలు.
ముందుగా మాది నంద్యాల కాదక్క.